Kakatiya University సమస్యల కేంద్ర బిందువుగా తయారవుతుంది. నిత్యం ఏదో ఒక సమస్యతో యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన బాట పడుతున్నారు. తాజాగా యూనివర్సిటీలో ఉన్న కామన్ మెస్లో నెలకొన్న సమస్యలతో పాటు హాస్టల్ వసతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ యూనివర్సిటీ పరిపాలనా భవనాన్ని కేయూ విద్యార్థులు ముట్టడించారు. కేయూ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లోపలికి వెళ్లకుండా పోలీసులు విద్యార్థులను అడ్డుకున్నారు. Kakatiya University VC బయటకు రావాలని విద్యార్థులు డిమాండ్ చేయడంతో కేయూ రిజిస్టర్ బయటకు రావడంతో విద్యార్థుల సమస్యలకు సంబంధించిన వినతి పత్రాన్ని అందజేశారు. ఇక కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలపైన పలుమార్లు ఇటు వీసీకి వినతి పత్రాలు ఇచ్చినప్పుడు కూడా అసలు అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదంటూ కూడా విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఇటు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిపాలన భవనాన్ని ముట్టడించారు. ప్రస్తుతం మనం కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిపాలన భవనం వద్ద మనం ఉన్నాము. ఇప్పటికే ఇటు పీడిఎస్ సంబంధించిన నేతలు కావచ్చు, ఇటు ఎస్ఎఫ్ఐకి సంబంధించిన నేతలతో పాటు ఇటు కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులంతా కూడా పరిపాలన భవనం ముట్టడించిన పరిస్థితి ఉంది. అసలు వాస్తవంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు ఏంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయి విద్యార్థులకు, ఈ పరిపాలన భవనాన్ని ముట్టడించడానికి గల కారణాలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ముఖ్యంగా ఇవాళ మీరు పరిపాలన భవనాన్ని ముట్టడించడానికి ప్రధాన కారణాలు ఏంటి, యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు కావచ్చు, హాస్టల్ సమస్యలు కావచ్చు, మెస్సు సమస్యలు కావచ్చు, డిపార్ట్మెంట్ల సమస్యలు కావచ్చు పరిష్కరించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ కాకతీయ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో అలాగే పీడిఎస్ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పరిపాలనా భవనం ధర్నా చేయడం జరిగింది. గతంలో ఒక పది రోజుల క్రితం ఇదే వీసీ చాంబర్లో వీసీ గారు కుర్చీలో కూకున్నాడు. మేము అదే వీసీ చాంబర్లో ధర్నా చేసినాం, విద్యార్థుల సమస్య పరిష్కరించాలి. కానీ ఏ మాత్రం కూడా వాళ్ళు స్పందించిన పాపాన పోలేదు. ఈ రోజు యూనివర్సిటీలో విద్యార్థులకు హాస్టల్ సరిపోక, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ హాస్టల్ సరిపోక విద్యార్థుల మెనూ ప్రకారం భోజనం లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి జేడీలు కానీ హాస్టల్ డైరెక్టర్ కానీ అన్యాయాలకు అక్రమాలకు పాల్పడుతూ ఈరోజు యూనివర్సిటీ సొమ్ముని ఈరోజు వాళ్ళకు సొంత అవసరాలు వాడుకుంటూ పక్కదారి పట్టించే ప్రయత్నం కాకతీయలో జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ గారు, వీసీ గారు ఎందుకు స్పందించలేదు? ఇక్కడ మేము ధర్నా చేయబట్టి అర్ధగంట అవుతుంది. వీసీ గారు లోపల ఉన్నారు. వీసీ గారు ఇక్కడ ఎందుకు రాలేదు? మీరు విద్యార్థుల కోసం ఉన్నారా, లేకపోతే మీరు ఎవరి కోసం పనిస్తారు ఇక్కడ? లేకపోతే మీ ఇల్లు ఇది? ఒక వీసీ చాంబర్లు ఉండి నువ్వు ఎందుకు కిందికి రాలేదు? ఎందుకు విద్యార్థుల సమస్యలు నువ్వు ఎందుకు తెలుసుకుంటలేవు? మీరు ఒక వీసీ, ఒక వైస్ ఛాన్సలరు, ఈ ఓవరాల్గా యూనివర్సిటీ బాసు, మీరే విద్యారంగ సమస్యలు పట్టించుకోకపోతే, మీరు ఇక్కడ రాకపోతే ఈ యూనివర్సిటీ ఎట్లా అభివృద్ధి చెందుతుంది, ఎట్లా ముందుకు పోతుంది? దీనికి ఈ ప్లస్ ఏ ప్లస్ ఉన్నది, ఏ ప్లస్ దేనికి సూచించిల్లు? మీ నిర్లక్ష్యం పాలన ఏ ప్లస్ ఇచ్చేలా, లేకపోతే మీ దేనికి ఇచ్చిల్లు ఏ ప్లస్? ఇప్పటికైనా కూడా యూనివర్సిటీ అధికారులు స్పందించాలి. అంతేకాకుండా కూడా ఈ యూనివర్సిటీ హాస్టల్లో విద్యార్థుల మెనూ ప్రకారం భోజనం లేదు. ప్రతిరోజు వాళ్ళు ఒకటే ఒకటే భోజనం పెడుతున్నారు. దానివల్ల విద్యార్థులు కూడా కొంతమంది వాంతులు చేసుకుంటున్నారు. వారి యొక్క సొంత డబ్బులతోటి బయట ఈరోజు తినే పరిస్థితి. అంతేకాకుండా ఎస్ఎఫ్సి వాళ్ళకు కోర్సులు రెగ్యులర్ చేయాలని చెప్పినాం. అలాగే సబ్ క్యాంపస్ వాళ్ళు కూడా హాస్టల్ ఇవ్వాలని చెప్పినాం. ఈరోజు హాస్టల్ డైరెక్టర్ గారు మేము హాస్టల్ ఇవ్వమని చెప్పి మళ్ళీ అదే విద్యార్థులతోటి హాస్టల్ అకౌంట్లో 12,000 15,000 రూపాయలు అదే హాస్టల్ అకౌంట్లో వేసుకొని విద్యార్థులకు హాస్టల్ ఇవ్వమని బెదిరిస్తున్నారు. మరి ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నావు అని మేము అడుగుతున్నాము. నువ్వు ఎందుకు కింద దొంగ పరిపాలన కాకతీయ యూనివర్సిటీలో చేస్తున్నావు? నువ్వు జేడీలను కింద పెట్టుకొని వారు నువ్వు ఇద్దరు కుమ్మకయ్యి పేద విద్యార్థుల సొమ్ము తింటున్న హాస్టల్ డైరెక్టర్ గారు, మీరు ఎందుకు స్పందించలేదు?
ముఖ్యంగా పలుసార్లు కూడా విద్యార్థులకు సంబంధించిన సమస్యలకు సంబంధించి పలుసార్లు కూడా వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా Kakatiya University కి సంబంధించిన అధికారులు పరిష్కరిస్తున్నారా లేదా నిర్లక్ష్యం చేస్తున్నారా, దానిపైన మీరు ఏం చెప్తారు?
వీళ్ళకు పరిష్కరించమంటే వాళ్ళకి ఇదో అంటే వీళ్ళకి ఇదో ఒక పెద్ద ఒక డ్రామా అవుతుంది. ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తా అంటే అసలు విద్యార్థులమన్న విషయం వాళ్ళకి గుర్తుందని మేము అడుగుతున్నాము. మీరు విద్యార్థులు కట్టే పన్నులతోటి, వారి ఫీజులతోటి, హాస్టల్ ఫీజులతోటి కానీ తదితర కోర్సుల ఫీజులతోటి జీతాలు తీసుకుంటూ 2 లక్షలు 3 లక్షలు జీతాలు తీసుకుంటూ విద్యార్థుల సమస్యలు పరిష్కరించామంటే నంగనాచి వేషాలు వేసుకుంటా ఈరోజు యూనివర్సిటీ బిల్డింగ్లలో వండుకుంటా మీరు ఎందుకు బయటకు వస్తలేరు? నేను 10 రోజుల క్రితమే వినతిపత్రం ఇచ్చిన, 10 రోజుల క్రితమే ఇక్కడ హాస్టల్లో యూనివర్సిటీలో ఏం జరుగుతుందో సమస్యలు మొత్తం ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో చెప్పినాం. వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వీరు కూడా మరి వీళ్ళు కూడా పాత్ర ఇలా ఈ అవినీతిలో కూడా హాస్టల్ డైరెక్టర్ జేడీల అవినీతిలో కూడా మరి వీసీ గారు రిజిస్టర్ గారి పాత్ర ఉన్నారు మేము అడుగుతున్నాము. వీరు పూర్తిగా విద్యార్థులపైన, యూనివర్సిటీ విద్యార్థులపైన, యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీలపైన కానీ పూర్తిగా నిర్లక్ష్యం ఉన్నారు. ప్రధాన కారణం సమస్యలు కూడా ఇప్పుడు వీరే బాధ్యత కూడా మాకు అర్థమైంది ధర్నాతోటి.
ముఖ్యంగా ఇటు యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఇటు కామన్ మెస్కు సంబంధించి కావచ్చు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ప్రధానంగా రోజు చూసుకున్నట్లయితే సమస్యల వలయంగా కామన్ మెస్ కనబడతా ఉంది. మొన్న వర్షం పడితే కనీసం తట్టుకోలేక గోడ కూలిపోయిన పరిస్థితి మనం అందరం చూసినాం. అదేవిధంగా గోడ కూలిపోయిన పరిస్థితి కూడా కనీసం హాస్టల్ డైరెక్టర్ గారు సందర్శించిన పాపాన పోలేదు. రోజు కనీసం డైట్ మెస్ అనేది కనీసం భోజనం అందించడం లేదు. అదేవిధంగా ప్లేట్ల సమస్య బాగా కొరత చాలా వరకు ఉంది. అదేవిధంగా కనీసము పెట్టే క్వాంటిటీ అనేది కరెక్ట్ లేదు విద్యార్థులకు. అదేవిధంగా బనానా కావచ్చు, కోడిగుడ్లు కావచ్చు, అందరికీ అందేలా అయితే లేదు. వాస్తవం రోజు రోజు కల్లా మన హాస్టల్ డైరెక్టర్ గారు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. దానికి నిదర్శనం ప్రధానంగా ఏంటంటే టెండర్ బిట్లో ఏదైతే కిరాణా సామాన్ అని చెప్పి ఒక కిరాణా సామాన్ వేస్తారో, కానీ బిల్లులు పెట్టే విషయంలో మాత్రము విజయలక్ష్మి కిరాణా షాప్ అని ఉంటుంది. అదేవిధంగా పిండి గిన్నె అని పిండి ఎక్కడి నుంచి వస్తుందంటే వరంగల్ పిండి గిన్నె పిండి వస్తుందని చెప్పి మాకు చెప్తారు. ఆ పిండి గిన్నె తవక్కల్ పిండి గిన్నె అని చెప్పి బిల్లు పెడతా ఉన్నారు. ఈరోజు ఆ బిల్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ బిల్లు మీరు ఎట్లా పెడతారు? అయ్యా హాస్టల్ డైరెక్టర్ గారు చూపిస్తారా మాకు ఆ పిండి షాప్ ఎక్కడుందో, ఆ కిరాణా షాప్ ఎక్కడుందో? ఇదాని దొంగల మూటాలు మొత్తం కలిసి ఈరోజు ఈ క్యాంపస్ రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇది స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. అదేవిధంగా ఈ హాస్టల్లో కావచ్చు, మెస్సుల్లో కావచ్చు, పారిశుద్ధ కార్మికుల సంఖ్య చాలా తక్కువ ఉన్నది. కానీ ఆడికి వచ్చేది మాత్రము చాలా తక్కువ మంది. కానీ జీతం ఇచ్చేటువంటి అలవెన్సులలో, జీతం ఇచ్చే లిస్టులలో వాళ్ళ సంఖ్య 70 నుంచి 80 వరకు ఉంటుంది. కానీ ఆడికి వచ్చేది ఇద్దరు ముగ్గురు. కానీ వాళ్ళు కూడా కనీసం రెగ్యులర్గా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఎప్పుడు వారానికి ఒకసారి, 3 రోజులకు ఒకసారి వచ్చే పరిస్థితి ఉంది. ఇదంతా అవినీతి ఎవరిదంటే ప్రధానంగా హాస్టల్ డైరెక్టర్ గారిది, జేడీల గారిది, వీసీ రిజిస్టర్ గారిది. ఎన్నిసార్లు మా బాధలు చెప్పుకుందామని వీసీ గారి దగ్గరికి వస్తే మా చెప్పిన మాటలు దులుపుకొని వాళ్ళ ఇష్టము ఇష్టానుసారంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కనీసం మా బాధలు కూడా ఏ ఒక్కరోజు పట్టించుకునే పాపాన పోలేదు. ఇది ఇలాగే కొనసాగితే మాత్రం పెద్ద ఎత్తున ధర్నా చేసి మా హాస్టల్ సమస్యలు పరిష్కరించే వరకు మేము పోరాడతామని కూడా ఎస్ఎఫ్ఐగా మేము విజ్ఞప్తి చెప్తా ఉన్నాం.
మీరు చెప్పండి, వీసీ గారు రావాలి, రిజిస్టర్ రావాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. కానీ వీసీ గారు రాలేదు, రిజిస్టర్ గారు వచ్చిళ్ళు. అధికారులు మీరు చెప్పినటువంటి సమస్యల మీద ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏం హామీ ఇచ్చింది మీకు?
ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. మేము గతంలో ఎన్నోసార్లు Kakatiya University కమిటీ ఆధ్వర్యంలో వచ్చి వినతి పత్రాలు ఇచ్చినాం, లేదంటే సార్లకు కాల్ చేసి కూడా చెప్పాం, సార్ ఈ సమస్య ఉంది, సార్ ఇది ఉంది. కానీ ఇంతవరకు ఏ సమస్య పట్టించుకోలేదు. వీసీ గారు ఇప్పుడు ఛాంబర్లో ఉన్నాడు, కానీ వచ్చి ఒకసారి విద్యార్థులు ఉన్నారు కాబట్టి విద్యార్థులతో మాట్లాడితే అయిపోతే. ఈరోజు పేపర్లో ఏమొస్తుంది, ఫస్ట్ గేట్ దగ్గర మన రిటైర్డ్ ఆర్మీ వాళ్ళని ఇస్తామంటున్నారు, మరి ఉన్న వాళ్ళకే సగం జీతాలు ఇస్తలేరు. అదేవిధంగా మన ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్డు లేదు, దానికి ఇంజనీరింగ్ పోవడానికి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు, దానికి ఇంతవరకు రోడ్డు సమస్య కూడా లేదు. అదేవిధంగా మెస్సులో అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది ఇంతవరకు సాల్వ్ చేయడం లేదు. ఇంకోటి ఎన్ఐటి లైక్ సిస్టమ్ లెక్క చేస్తామని చేస్తారు. ఫస్ట్ ఉన్న సమస్యలను పరిష్కరించండి సార్, మాది ఒకటే కోరిక, ఉన్న సమస్యలు పరిష్కరించి తర్వాత ఎన్ఐటి లెక్క చేయండి. మీరు ఫస్ట్ కాకతీయ యూనివర్సిటీలో మెస్సులో కానీ హాస్టల్ మొత్తం 11 హాస్టళ్ళు ఉన్నాయి. హాస్టల్లో చాలా అంటే ఎన్ని సమస్యలు ఉన్నాయంటే చెప్పలేనన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఇంతవరకు క్లీన్ చేసిన పాపన పోలేదు. ప్రతిసారి ఏమన్నా అంటే హాస్టల్ యూనివర్సిటీ హాలిడేస్ ఇచ్చి హాస్టల్ బాగు చేస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు హాలిడేస్ ఇస్తున్నారు తప్పించి హాస్టల్ని బాగు చేసిన పాపన పోలేదు. అయ్యా వీసీ గారు, రిజిస్టర్ గారు ఇప్పటికైనా మా బాధను స్పందించి విద్యార్థుల పక్షాన ఉండి హాస్టల్ సమస్యలు, అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, యూనివర్సిటీలో విద్యార్థులకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఏదైతే యూనియన్ సంబంధించిన నేతలు, విద్యార్థి సంఘాల నేతలు ముందుండాలి. కానీ అరకొర కొంతమంది మాత్రమే విద్యార్థి సంఘాల నేతలు విద్యార్థుల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు ఇట్లా జరుగుతుంది? దీంట్లో రాజకీయ కోణం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఒకసారి మనం హాస్టళ్ళల్లో చూసినట్లయితే ఇలా విద్యార్థి సంఘాలను, విద్యార్థులను ఎవరైతే ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయో, ఎక్కడనైతే అడిగే గొంతుకలు ఉన్నాయో వారిని మొత్తం తుడముట్టించే ప్రయత్నంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ డిపార్ట్మెంట్లల్లో ఇప్పుడు వచ్చే విద్యార్థులు ఎవరైతే ఇవాళ ప్రశ్నించే గొంతుకగా ఇవాళ Kakatiya University ఉన్నది, అది ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఒక తగుదైన గుర్తింపు ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీ, ఇక్కడ ఉండేటువంటి నిర్మాణం ఏం చేస్తూ ఉన్నారు అని అంటే భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను ఏ సంఘాలల్లో కావచ్చు, ఏ నిర్మాణాల్లో కావచ్చు, ఎక్కడ క్వశ్చన్స్, ఎక్కడ ప్రశ్నలు ఉంటాయో ఆ ప్రశ్నలను కూడా అడగకుండా ఇవాళ వాళ్ళను కట్టడి చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇవాళ మనం హాస్టల్ సమస్యలను చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఇవాళ ఫ్యాకల్టీ మెంబర్లను చూసుకున్నట్లయితే ఇవాళ 750 570 మంది ఉండేటువంటి ఒక గెస్ట్ లెక్చరర్లు ఇవాళ కనీసం ఒక 70% మాత్రమే ఇలా గ్రీన్ అథారిటీ తోటి కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా మనం గెస్ట్ లెక్చరర్లతోటి ఇంకా చూసినట్లయితే ఇవాళ గెస్ట్ లెక్చరర్లు వాళ్ళు తాత్కాలికంగా మిడిమిడి జ్ఞానంతో ఇవాళ చెప్తా ఉన్నారు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇవాళ ఒక Kakatiya University విద్యార్థి ఇవాళ నెట్టో సెట్టో కొట్టుకోవాలి అని అంటే గణాంకాలు కూడా అత్యంత తక్కువగానే ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ హాస్టల్ సమస్యలు ఇవాళ మనం కడుపు నిండా తింటేనే ఇవాళ మేధోశక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ మేధోశక్తితో ఇవాళ మనం ఒక గుణాత్మకంగా ముందడికి పోతూ ఉంటాం. కానీ ఆ గుణాత్మక మార్పులు మాత్రం ఎక్కడికక్కడ మరి ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. ఇవాళ ఈ సంఘాలను ఏవైతే లెఫ్ట్ వింగ్లను కావచ్చు, బహుజనవాదులను కావచ్చు, అనేక అనేకం కావచ్చు, ఇవాళ వాళ్ళు గొంతు నులిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళను ఏం చేస్తూ ఉన్నారు అని అంటే మీరు ఏ విద్యార్థి సంఘాలలో యాక్టివ్గా ఉండొద్దు, మీరు యాక్టివ్గా ఉంటే మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం, మీకు మార్కులను తక్కువనే ఇస్తాం, ఎవరికి పోతారో మీరు ఎక్కడికి పోతారో అన్నట్టు ఇవాళ వాళ్ళు వచ్చుడుతోటే ఒక అప్పుడప్పుడే ఒక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వచ్చిన విద్యార్థులను అప్పటిదప్పుడే వాళ్ళు హస్తగతం చేసుకొని ఇవాళ విద్యార్థులను వాళ్ళను కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి డైరెక్టర్ రాజ్ కుమార్ ఎవరైతే ఉన్నారో తన మీద ఎంక్వైరీ కమిటీ వేసి ఆయన ఏ విధంగా ఇవాళ ఈ విద్యార్థి సంఘాలను ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకలను నులిమి వేస్తూ ఉన్నాడు. దానికి ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఈయనను సస్పెండ్ చేయాలని కోరుతూ ఉన్నాం.
ఇది ముఖ్యంగా కూడా విద్యార్థుల సమస్యలపైన విద్యార్థి సంఘాల నేతలు మాట్లాడినప్పుడు మాట్లాడిన వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ రంగు పులుముకుంటుంది. కొంతమంది ఏదైతే విద్యార్థి సంఘాల నేతలను మా నుండి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మా మధ్యలే గొడవలు పెట్టించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. యూనివర్సిటీలో అనేక సమస్యలు పేర్కొబోతున్నాయి. ఇటు కామన్ మెస్కు సంబంధించి కావచ్చు, ఇటు గర్ల్స్ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి కావచ్చు, చాలా సమస్యలు పేర్కొబోతున్నప్పటికీ కూడా ఎన్ని మార్లు కూడా ఇటు వీసీ గారికి వినతి పత్రాలు ఇచ్చినప్పుడు కూడా అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తుందంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలపైన రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయాలి. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం కాకుండా ఇటు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి, సమస్యలు సాల్వ్ అయ్యేలా అధికారులు చేయాలంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇటు ఏదైతే హాస్టల్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఇటు హాస్టల్ డైరెక్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలంటూ కూడా విద్యార్థి సంఘాల నేతలు అయితే యూనివర్సిటీలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే యూనివర్సిటీలో ఉంది. Video journalist Sudheer Krishna, S6 News, university నుండి.